ఆశ్రయం కల్పించాలనే ఒక మంచి ఉద్దేశంతో తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పేదల పట్ల ఆలోచించి మా జిల్లా అప్పటి మంత్రివర్యులు హరీష్ రావు గారి ప్రత్యేక చొరవతో స్థానిక ఎమ్మెల్యే మాణిక్రావు గారి కోరిక మేరకు జహీరాబాద్ పట్టణంలో ఉన్నటువంటి నిరుపేదలు, గూడు లేని వారి కోసం ఇక్కడ కోతికే గ్రామంలో పది ఎకరాల పది ఎకరాల ప్రా పది ఎకరాల భూమిలో సుమారు ఆరు వందల అరవై డబుల్ బెడ్రూమ్ ఇళ్లను చే- నిర్మా నిర్మించడం జరిగింది. ఈ యొక్క డబుల్ బెడ్రూమ్లను రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అక్టోబర్ ఏడున అప్పటి మంత్రివర్యులు హరీష్ రావు గారు ప్రారంభించి ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులకు, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి పట్టాలను కూడా అందించడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా రెండు సంవత్సరాల కాలం పూర్తయినప్పటికీ కూడా కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం లబ్ధిదారులకు ఇళ్లను ఇప్పటివరకు అప్పచెప్పట్లేదు. ఏదో కుంటి సాకులు చెప్పి వీటిని వాయిదా వేస్తూ వస్తున్నారు. కాంట్రాక్టర్కు రావాల్సిన డబ్బులు రాలేవని చెప్పి గతంలో ఇళ్లను ఇస్తలేమని చెప్పారు. కానీ కాంట్రాక్టర్కు రావాల్సిన డబ్బులు కూడా కాంట్రాక్టర్కు ఆ, అందడం జరిగింది. మేము జహీరాబాద్ పట్టణ బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఒకటి డిమాండ్ చేస్తున్నాము. ఎవరైతే అప్పుడు లబ్ధిదారులు సెలెక్ట్ చేశారో, అప్పుడు పట్- పట్టాలు ఎవరికైతే అందజేశారో, ఒక నెల లోపట ఆ పట్టాలు పొందిన వారికి, ఆ లబ్ధిదారులకు ఈ ఇండ్లను వారకు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి కోరుతున్నాము. లబ్ధిదారులకు కాకుండా మేము పేర్లు మారుస్తామని చెప్పి కొత్త కొత్తగా రెండు సార్లు మూడు సార్లు ఎంక్వైరీ చేసి లబ్ధిదారులకు ఆందోళన గురి చేస్తున్నారు. లబ్ధిదారుల పేర్లు మాత్రం మారిస్తే మాత్రం మేము దానికి తీవ్రంగా పోరాడవలసి వస్తుంది. ఎందుకంటే అప్పుడున్నటువంటి ప్రభుత్వ అధికారులు ఎటువంటి రాజకీయ ప్రమేయం లేకుండా నిరు.